అన్న ఎలా అన్న హాయ్ అన్న. అన్న అన్న మీరు తిన్నారన్నా? నీళ్ళు
అంతే.
నీళ్ళు
ఎక్కాలు పని చేసింది.
పెద్ద మనిషి ఉన్నాడు, పిల్లోళ్ళు ఉన్నారు ముగ్గురు. చూడు ఎట్ట పోతున్నాడు మళ్ళా.
లేదన్నా, ఇది స్టాండ్ది, మామూలు స్టాండ్ ఉంది బాబు, బ్యాగులో ఉంది. అది ఇంకా సెల్లు పట్టుకొని తిరగలేమని ఇంకా.
రెండు తెగిన ఒకసారి.
కానివ్వాలండి, కానివ్వాలి.
పెద్ద మనిషి అయినావు,
ఏ జతను ప్రారంభించాల్సిందిగా ముక్కమల విప్లవరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామండి. ముక్కమల విప్లవరెడ్డి గారు ఏ జతను ప్రారంభించాలి, బండి పైకెక్కాలి. తల పట్టాలండి.
వద్దునా?
HARI ONGOLE BULLS కొండ పైకెత్తాలి. అబ్బో ఆహా, పైకెత్తాలి, కొండ పైకెత్తాలి. విప్లవరెడ్డి గారు, ముక్కమల విప్లవరెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. ఓకే రెండు ధన్యవాదములు. Thank you, thank you, thank you. Okay.
Ganesh అన్న హాయ్ అన్న. అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి కామెంట్స్లో.
రెడీ ఆండవ్ ఫేస్ ఫేస్ పెట్టుకో. ఫేస్ ఇప్పుడు కనపడుతుంది. ఎండ వెళ్తున్నది. ఇప్పుడు కనపడుతుందా? ఉన్నాయి ఉన్నాయి, ఇంకా ఒకటే ఉంది. Okay okay.
Team సభ్యులు ఏడు మంది అండి, క్రమశిక్షణ పాటించాలి. టోటల్ సెట్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. టీం పిల్లలు చూసుకోవాలి. కమిటీ వారు సంజీవరెడ్డి గారు, ఏడవ సంజీవరెడ్డి గారు, మారరెడ్డి వెంకటలక్ష్మి గారు, వేడిపాడు పెద్దారవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వేడిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కేక కేవో కేక.
ఎండ కదా.
మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ సంజీవరెడ్డి గారు, మారంరెడ్డి వెంకటలక్ష్మి గారు వైడిపాడు పెద్దారవీడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. చిట్ట చివరి వారు శానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ వారు రెడీగా ఉండాలి. శానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ వారు రెడీగా ఉండాలి. ఆహా, కేవో కేక. శానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత రావాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా, కేవో కేక. ఆహా, ఆహా. కేకలేయాలి, విజిలేయాలి. మరి మీరొచ్చే ఘనమైన విజిల్లు కేకలేస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, ఆహా, కేవో కేక. ఏడవ సంజీవరెడ్డి గారు మానవుడి వెంకటలక్ష్మి గారు వైడిపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నారు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏకా, ఆహా, ఆహా. ఒక చేతితో, ఒక చేతితో లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాలకు వెనుకబడి ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ మూడవ రౌండ్ అండి. క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు. అన్న నువ్వు దూరంగా ఉండాలి కొద్ది. పిల్లలు ఎక్కడికి అన్న నువ్వు దూరంగా ఉండయా నువ్వు ఎవరో చూడకు, దూరంగా ఉంచండి. అబ్బో, మనుషులు ఒకరు కాదు, రెండు ఉన్నారు. మనం ఏం చేస్తాం? అది మనిషిని అలా తిరిగిస్తుంది రెండో మనిషి లోపల. ఆహా కేవో కేక. ఇంకోటి ఉందండి, శానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కడిగిన వారు సాధన రెస్టారెంట్ వారికి ఇస్తారు. రెడీగా వచ్చి కాడి కట్టాలి. బాలయ్య గారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. ఆహాహాహా. కేవో కేక. ఆహా ఆహా ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. చేస్తాడు అబ్బాయి కమిటీ. మూడవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఏరువ సంజీవరెడ్డి గారు కమ్మాయి, మారంరెడ్డి వెంకటలక్ష్మి గారు వైడిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా కేక, ఆహా, కేవో కేక, తొక్కు తొక్కు తిక్క పోరాటం చేయాలి మరి. అయ్యా బాబు, మీరు తీసాక దూరం ఉండు, అదే తోలుకొని దూరం ఉండు. ఆహా కేవో కేక, ఆహా. అయ్యా వాళ్ళిద్దరూ తిరగడం దూరం ఉంచండి. కమిటీ వారు ఎవరు వెళ్ళి పనియద్దు. ఆహా కేవో కేక. బాబు దూరంగా ఉండు, దూరంగా ఉండాలి తమ్ముడు. ఎద్దులు తోలుకొని దూరంగా ఉండు. ఆహా ఆహా. కేక. ఏడవ రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఏడవ సంజీవరెడ్డి గారు కమ్మాయి, మాధవరెడ్డి వెంకటలక్ష్మి గారు వెయ్యి రూపాయల వద్ద ప్రదర్శనిస్తున్నారు.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. చేస్తాను తమ్ముడు, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఓకేనా? నాలుగవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళే తిరిగి నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది ఆరవ స్థానానికి. ఐదవ స్థానానికి అవకాశం లేదు, ఆరవ స్థానానికి అవకాశం ఉన్నది. పోరాటం చేయాలి. కేక ఆహా! ఏరువ సంజీవరెడ్డి గారు కమాండ్, మారంరెడ్డి వెంకట లక్ష్మి గారు వైడిపాడు వరుస ప్రదర్శనిస్తున్నాం. ఆహా కేక ఆహా కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ స్థానానికి అవకాశం ఉంది. మరి సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. తిరిగి ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి. రెండు వందల ఇరవై ఏడు అడుగులు లాగాలి. ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సమయం నాలుగు నిమిషాలు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానానికి దాదాపుగా అవకాశం లేనట్టే. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలండి. దాదాపుగా నా దగ్గరికి రావాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఎక్కడికి రావాలి? ఒక్క చేతితో క్రమశిక్షణ. అయ్యా దూరం ఉండు, ఇద్దరు ఉండాలి, ఇద్దరు దూరం ఉండాలి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. దాదాపుగా నా దగ్గరికి రావాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రావాలంటే చిట్ట చివరి వారు సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సదన రెస్టారెంట్ వారు వచ్చి కాడి కట్టుకోవాలి. బాలయ్య గారు బయలుదేరి వచ్చి కాడి కట్టాలి. సదన రెస్టారెంట్ వారు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పట్టరాదు, తొక్కలు తెచ్చేయరాదు. చూసుకోవాలి కమిటీ పిల్లలు. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలన్న సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. దూరంగా ఉండాలండి. ఏనా క్రాస్ చేసుకున్నారా? తిప్పుకొని వస్తారా? తిప్పి మళ్ళీ పట్టిస్తారా? ఓకే. దూరంగా పోవాలి, మీరు దూరంగా పోవాలి.
ఆరో పందెం వస్తుంది తిప్పరి పెన్నే.
నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. దూరంగా ఉండాలన్నా మీరు దూరంగా ఉండాలి. అవతల దూరంగా ఉండాలి. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. ఆహా ఏకా ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. ఈ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము. దాదాపుగా వంద పోవాలి.
ఇక నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. జాగ్రత్తగా ఎద్దు కండిషన్ స్టడీగా చూసుకొని పక్కన వదలాలి. నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. సమయం ముప్పై సెకండ్లు. ముప్పై ముప్పై సెకండ్లు. నూట తొంభై ఏడు అడుగులు లాగాలి. నూట తొంభై ఏడు. ఇరవై సెకండ్లు, ఇరవై అవకాశం ఉంది. నేను నూట తొంభై ఏడు అడుగులు. ఆరవ స్థానంలో కొనసాగుతున్నా. పది సెకండ్లు, పది, ఐదు, ఐదు. వెంకటలక్ష్మి గారు, వైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండల, ప్రకాశం జిల్లాల వద్ద రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు అడుగుల ఎనిమిది ఇంచులు అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లో రెండు వందల ఎనభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో.